నాకు అయితేనమ్మా ఫోన్ చేసినప్పుడు పడుకునేటప్పుడు ఆఖరికి బ్యాంక్ లో పనిచేసినప్పుడు కూడా మీరే గ్యాప్ వచ్చి అసలు సైన్ రమ్మండి వచ్చారు అమ్మా నాన్న ఎలా ఉన్నారు అత్తయ్యా మామయ్య నిజంగా మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మేమెంత బాధపడ్డామో అందుకే మిమ్మల్ని చూడాలని వచ్చేసాం వాళ్ళైతే ఇంతకాలం ఎందుకు రాలేదు ఆ ప్రశ్నే నేను అడుగుతున్నాను మీరు మాత్రం ఆ పేపర్ చదివేకేగా వచ్చారు మేము ఆ పేపర్ చదవనే లేదు మీరు మాత్రం ఆ పేపర్ చదవకుండా వచ్చారంటే నేను నమ్మను పోనీలేమ్మా తగాదాలు ఎందుకు మీరంతా వచ్చేశారు మాకంతే చాలు అది అత్తగారు ఆ పేపర్ లో పడిన వార్త నేను చెప్తాను అమ్మా అమ్మాయి ఎవరు నేను చిన్నప్పుడే తప్పిపోయిన మీ తమ్ముడిని నాటి చిన్నాని ఈనాటి రవి ఈవిడ ఇంటికి కాబోయే కోడలు నీ మరదల పిల్ల నా తల రాత పేరు రేఖ అమ్మా ఈ రోజు మన ఇంటి జాతకా మారిపోయింది అప్పుడేముందనయా చాలా మారాల్సి ఉంది అంతా మారుస్తాను అంతా మారుస్తాను ఏమిటి ఇల్లంతా ఇంకా ఇలాగే ఉంది మాయగారు ఇంకో కొత్తిల్లి కొనుక్కుని అందులోకి వెళ్ళిపోదాం ఆ మరే నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా కానీ ఆ లాటరీలో వచ్చిన డబ్బు మన చేతి దగ్గర రావడానికి ఇంకా టైం పడుతుంది వచ్చినా నీకు మాత్రం రాదు ఆశ్చర్యపోకండి ఎందుకంటే అది నాన్నగారి స్వార్థితం దాని మీద మనలో ఎవరికి ఎలాంటి హక్కులు లేవు వారి ఇష్టం వచ్చిన వారికి దానం చేసుకోవచ్చు ఇష్టం వచ్చిన వారికి ధర్మం చేసుకోవచ్చు కాకపోతే ఒక చిన్న అవకాశం కూడా లేకపోలేదు ఎవరైతే నాన్నగారికి అమ్మగారికి బాగా సపర్యులు చేసి వారి మనల్ని పొందుతారో వారికి ఆ అదృష్టం పట్టే అవకాశం లేకపోలేదు తర్వాత మీ ఇష్టం ఏమిటో చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నావు మనం బయలుదేరినప్పుడు శకునం బాగున్నట్లేదండి ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఆ లాటరీలో వచ్చిన పాతిక లక్షల్లో మీకు మీ తమ్ముడికి చెరుసగం వాటా వస్తే ఆ పన్నెండున్నర లక్షలతో ఏమేం చేయాలో అంతా ఒక కాగితం మీద రాసుకున్నాను కానీ ఇప్పుడు ఆ కాగితం చెరిగిపోయిందా మీకంతా వేళకోడ సరే సీరియస్ కడుతున్నా చెప్పు ఇప్పుడు నీ ప్లాన్ వచ్చిన నష్టం ఏమిటి ఏమిటా ఎప్పుడో తప్పిపోయిన మీ తమ్ముడు ఇప్పుడు తిరిగి వచ్చాడుగా అది మా అదృష్టం అదృష్టమే కానీ ఆస్తిలో మూడో భాగం అతనికి ఇవ్వాలిగా ఓ అదా నీ బాధ ఇది అంత తేలిగ్గా తీసిపారేసే విషయం కాదండి చేయమంటావు వాడేం పరేవాడా తప్పిపోయింది మా తమ్ముడిగా నాన్నగారు మాతో పాటు వాడికి సమానంగా వాటా పంచడమే న్యాయం అది కాదండి మంది ఎక్కువైతే మధ్య కూడా పలసనైపోతుంది అంటారు ఇది మరీ బాగుంది మధ్య పల్సర్ అవుతుందని నాళ్ళకి ఇంటికి తిరిగి వచ్చిన మా తమ్ముడి ఇంట్లోంచి అత్తయ్య రాత్రి బాగా నిద్ర పట్టిందా ఎలా పడుతుంది రాత్రంతా నువ్వు మీ ఆయన చెవులు కొరుక్కుంటుంటే మంగళగిరి సంతలో ఇల్లు హోలెత్తిపోతుంటేను మీరు చేశారుగా జాగరణ ఆస్తంతా ఎలా దోచుకుపోవాలా అని ఆ బుద్ధులు మీకే నా మనసంతా దేవత లాంటి అత్తయ్య మీదే అత్తయ్య ఇంట్లో దోవలు విమానాల్లో తిరుగుతున్నాయి ఆయన్ని దోవతలు తెమ్మన్నాను ఈ రోజు నుంచి మీకే బాధ ఉండదు పగలు ఆవిడని సుఖంగా ఉండనిస్తే రాత్రి నిద్రకి ఏ నోటు ఉండదు అత్తయ్య ఈ రోజు నా చేతులతో మీకు తలంటి నీళ్లు పోస్తాను రెండత్తయ్య లేదమ్మా నేను ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసుకుని చాలా సేపు అయింది మావగారు కాఫీ తీసుకోండి మీరు నాకు మాట ఇవ్వాలి ఈ వయసులో మీ మంచి చెడులు ప్రత్యేకంగా కనిపెట్టుకుని ఉండటానికి ఎవరో ఒకరు ఉండాలి కదా వేరే ఎవరు సేవ చేసినా మీరు ఒప్పకూడదు కాఫీ తాగండి చాలు నీ చచ్చు కాఫీ ఇచ్చి పట్టాలని చూస్తున్నావా మావగారు మీ ఆరోగ్యానికి కాఫీ అస్సలు పడదు మా వారితో చెప్పి బోన్బిటా తెప్పించాను తీసుకోండి ఇదిగో నాన్నగారు మీ ఆరోగ్యానికి బోన్బిటా చాలా మంచిదని ఇదేమిటయ్యా ఎన్నాళ్ళు నువ్వు యాక్టర్ అనుకున్నాను డాక్టర్ కూడా ఏవేంటి గోడ కాఫీ కాక బోర్ణ బిటాక కాఫీ కాక బోర్ణ బిటాక ఏం తగాలి రేఖ ఏ యాభై సంవత్సరాల వయసు దాటిన వ్యక్తి ఆరోగ్యానికి ఏ పని ఏం మంచిది కంజి లేదా అంబలి లేదా రాకీ మాల్స్ గుడ్ రైత నాన్నగారికి ఏం తీసుకొచ్చావు రాకీ మాల్స్ వెరీ గుడ్ వెంటనే మామగారికి ఏమిటమ్మా ఇది రాకీ మాల్స్ వెరీ గుడ్ వెరీ గుడ్ Ha మా ఇంట్లో వంట నే చేసుకుంటాను నువ్వు వెళ్ళు అత్తగారికి జావ కాస్తున్నానండి ఆ జావే నేనే కాచుకుంటాను నీ పని చూసుకో అది కాదండి నీ కాదు చెప్పది అప్పుడే వంట గదిలో ప్రవేశించావా తల్లి అవును నీకు స్టేజ్ డాన్స్ చేయడమే తప్ప వంట చేయడం కూడా తెలుసా నీకు మహా తెలుసులే మహిళా మండలిలో నేర్పుంటారు మాటలు తినగ నేనే చేస్తాను వంట కుదరదు వంట నేనే చేస్తాను నేనే చేస్తాను నీ నీకన్నా చెప్పి అమ్మకి ఎలా వంట చేయాలో మావిడికి బాగా తెలుసు అందుకని ఆ మాత్రం వంట మా ఆవిడికి తెలుసు మా ఆవిడైతే కాస్త పొదుపుగా చేస్తుందని అంటే నేను దుబారా చేస్తానా అలా చేసినా మా వారు తెచ్చిస్తారులేండి చెప్పండి ఆహా ఇచ్చారుగా పార్వతీ పరమేశ్వరు లాంటి అత్తమావల్లి దిక్కులేని వాళ్ళం చేశారుగా మీరు మాత్రం చేసింది ఒకటి మహా ఓపి మీ ఆవిడని కాస్త అదుపులో పెట్టుకో ఆ నువ్వు చేస్తే మంచిది గీత మర్యాదగా బయటినాడు నేను వెళ్ళను ఏం చేస్తావు ఏం చేస్తానా